ఈ మధ్యకాలంలో క్లౌడ్ బరెస్ట్లు, అతివృష్టి, అనావృష్టి అనేటువంటి వి- విపత్కర పరిస్థితుల్ని మనం చూస్తున్నాం. ఈ సమస్యలన్నిటికీ వాతావరణ సమతుల్యమే కారణమని చెప్పేసి మేధావులు, అధికారులు పుంకాను పుంకాలుగా ఉపన్యాసాలు ఇస్తుంటారు. సామాజిక బాధ్యతగా గుర్తెరిగిన నాడు ఇలాంటి సమస్యల నుండి మనం బయటపడగలమేమో అని అనుకుంటున్నాం. ఈ సమస్యల పరిష్కారానికి ఎలాంటి పరిష్కారాలు చూపుతారో మనతో forest రిటైర్డ్ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ వకుళాభరణం సుధాకర్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి వారి మాటల్లోనే వాతావరణ సమతుల్యం దెబ్బతినడానికి గల కారణాలు, వాటి పరిష్కారాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఆ, ఇప్పుడు ప్రజానికం ఎదుర్కోబోతున్నటువంటి అతివృష్టి, అనావృష్టి, క్లౌడ్ బరెస్ట్ అనేటువంటి ఇంగ్లీష్ పదం కావచ్చు, ఈ ఇలాంటి విప విపత్కర పరిస్థితులు ఎదుర్కోవడానికి గల కారణాలు ఏంటి, అది మీరు చెప్తారా?
మంచి ప్రశ్న వేశారండి. అయితే ఇది ఒక తెలంగాణకు సంబంధించిందే కాదు, మన యావత్ దేశానికి సంబంధించిన సమస్య. ఈ క్లౌడ్ బరస్ట్ అనేది అది మేఘ, తెలుగులో అయితే ఇంగ్లీష్లో క్లౌడ్ బరస్ట్ అంటే తెలుగులో మేఘాలు వర్షించడం, ఒకే దగ్గర కుంభవృష్టిగా పడడం, దాన్ని క్లౌడ్ బరస్ట్ అంటారు. అంటే మూడు కారణాలు ఉన్నాయి అందులో. ఒకటి భూ కాలుష్యం, నీటి కాలుష్యం, వాయు కాలుష్యం. ఈ భూ కాలుష్యంతో చాలా ఈ ఓజోన్ పొర అనేది మనకు అతి ముఖ్యమైనది. అది దెబ్బడానికి కారణం ఏంటంటే భూగర్భంలో అణు పరీక్షలు, అణుపాట పరీక్షలు చేయడం వల్ల భూమి దెబ్బతింటుంది. దానివల్ల కూడా ప్రాబ్లం అవుతుంది. తర్వాత నీటి కాలుష్యం. నీటి కాలుష్యం అంటే మొత్తం రసాయనిక మొత్తం అవి పదార్థాలు మొత్తం వాటి ద్వారా పరిశ్రమలు అయ్యి తర్వాత వాటి ద్వారా నీళ్ళలో కలిసి ఇప్పుడు సమాజంలో మార్పు, ప్రజల్లో మార్పు వస్తే కానీ ఇది సాధ్యం కాదు.
వ్యర్థ పదం.
అందులో భాగంగానే మొక్కలు పెంచడం, మొక్కలు ప్లాంటేషన్లు సర్వసామాన్యంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కష్టపడుతూనే ఉంటుంది, పెంచుతూనే ఉంటుంది. కానీ వాళ్లకు అవగాహన వచ్చి మరి మొక్కలతోని ఎంత మన మనుగడ ఉన్నది, మన జీవితంలో మన తరతరాల వాళ్ళకు కూడా మనం ఈ సంపదను అందరికి పంచాలన్న ఉద్దేశం ఉంటే ఈ ఈ వాతావరణ సమతుల్యం కాపాడుకోవచ్చు, బాగుంటుందని నా అభిప్రాయం.
ఓకే ఓకే సంరక్షణ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు చేపడుతున్నాయి?
ఈ అడవుల సంరక్షణ కోసం ఇది ఒక నిరంతర ప్రక్రియ. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి సంవత్సరము బడ్జెట్ను కేటాయిస్తుంది. నర్సరీలు, బయోడైవర్సిటీ పార్కులు, జూ పార్కులు అన్నింటినీ సంరక్షించాలని ఒక తపస్సులాగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు చేస్తూ వాళ్ళు ఎంతో కష్టపడి శ్రమ కోర్చి ఆఫీసర్లు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు, సెక్షన్ ఆఫీసర్లు, రేంజ్ ఆఫీసర్ల పర్యవేక్షణలో ఇవన్నీ జరుగుతుంటాయి. మళ్ళీ ఎంపీడీఓలు, తర్వాత వాళ్ళు గ్రామీణ వాతావరణంలో వాళ్ళు కూడా నర్సరీ చెట్లను పంచుతుంటారు. తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు పట్టణాలలో వాళ్ళు కూడా చెట్లు ఇస్తారు. కానీ వాటిని జాగ్రత్తగా కాపాడుకొని తన ఇంటి పిల్లల్లాగా చూసుకుంటే కానీ అవి పెరిగి మనకు మన జ జనజీవన
మొత్తం మన అటవీ విస్తీర్ణం ఏ శాతంలో ఉంది, ఇంకా ఎంత శాతం పెంపొందితే కొంత ఈ పరిస్థితిని మనం గట్టెక్కవచ్చు?
ఇప్పుడు మన విస్తీర్ణంలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉన్నది. కానీ మనము ఇంకా థర్టీ త్రీ కాదు థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ చేసి చేస్తే బాగుంటుంది. అప్పుడు పచ్చదనం, నందనవనాలు అయితే మన భూ స్వరూపము మారిపోతుంది. మనందరికి కూడా ఎంతో అనుకూలంగా మన జీ జీవితాలు బాగుపడతాయన్న ఉద్దేశము. అందరూ తన వంతు బాధ్యతగా ప్రతి ఒక్కరు ఒక్కొక్క మొక్క నాటి దాన్ని సంరక్షించుకుంటే ఎంతో ఉపయోగంగా ఉంటుంది.
వాతావరణ సమతుల్యానికి మీరిచ్చే సూచనలు ఏంటో?
వాతావరణం చెడిపోయి వర్షాలు పడడం తప్ప ఇంకోటి ఏం లేదు. అయితే దీనికి ముఖ్య కారణం ఏంటంటే చెట్లు పెంచడంతోనే సరిపోదు, చెట్లు కూడా పెంచాలి. హండ్రెడ్ పర్సెంట్ చెట్లు పెంచుకుంటూ దాంతో ఈ వాయు కాలుష్యం, భూ కాలుష్యం, జల కాలుష్యం, ప్లాస్టిక్, మెయిన్ ప్లాస్టిక్ ఇవన్నీ ఖచ్చితంగా ఏదో ఇది కాకుండా ఖచ్చితంగా కఠినంగా చట్టం తెచ్చి ఇవన్నీ చేస్తే కానీ ఈ వాతావరణ సమతుల్యం బాగుంటుంది, ప్రజలందరూ బాగుంటారు, సమాజం బాగుంటుంది.
అడవుల పెంపకం కోసము చెట్లు నాటడమే కాదు, వాటిని సంరక్షించడం ఒక బాధ్యత. ఈ క్రమంలో డిపార్ట్మెంట్ వాళ్ళు నిర్వహించే గస్తీ, దాని ప్రాముఖ్యతను గురించి చెప్పండి.
ఉంటారు ఎప్పటి పర్యవేక్షణలో. ఇప్పుడు రోడ్ సైడ్ రెవెన్యూ ప్లాంటేషన్లు బ్రహ్మాండంగా పెరుగుతున్నాయి, నో నో డౌట్. ఎందుకంటే ప్లాంటేషన్లు వేరే, ప్లాంటేషన్లు కూడా కొన్ని హెక్టార్లలో రేజ్ చేస్తున్నారు బ్రహ్మాండంగా. మన స్టేట్లో చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎందరో స్టేట్ వాళ్ళు కూడా మన ప్లాంటేషన్లు చూడటానికి, తెలంగాణలో ఉన్న ప్లాంటేషన్లు చూడడానికి వస్తుంటారు, పోతుంటారు.
సరే, ఇది ఈరోజు మనం వకుళాభరణము సుధాకర్ గారు, forest retired forest range officer గారు, వారితో మాట్లాడి వాతావరణ సమతుల్యం కోసం అడవుల సంరక్షణే కాకుండా భూ కాలుష్యము, వాతావరణ కాలుష్యము, నీటి కాలుష్యం రకరకాల అంశాల మీద చర్చించడం జరిగింది. ఈ చర్చలో పాల్గొన్న సుధాకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. నమస్కారం అండి.
నమస్తే. నమస్తే.